నమస్తే, welcome to doctors time. నేను మౌనిషా. పూర్వం ఆహార పద్ధతుల్లో చాలా నియామకాలు ఉండేవి. అయితే ఎన్ని ఆరోగ్య సమస్యలు వచ్చినా కూడా తట్టుకునేవారు. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో సరైన ఆహార నియమాలు పాటించక రకరకాల వ్యాధులు బారిన పడుతూ ఉన్నారు. మనందరం చూస్తూ కూడా ఉన్నాము. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో చూస్తే ఎక్కువ శాతం వినిపిస్తున్న సమస్య piles. చెప్పుకోవడానికి సిగ్గుపడడం, మరికొందరు భయంతోనో ఈ వ్యాధిని నిర్లక్ష్యం చేసి సమస్యను మరింత పెద్దదిగా చేసుకుంటూ ఉంటారు. అయితే సరైన సమయంలో మాత్రం మంచి వైద్యం తీసుకుంటే శాశ్వత పరిష్కారం గ్యారంటీ అంటున్నారు homeo Care ఇంటర్నేషనల్ వైద్యులు డాక్టర్ అర్చన గారు. piles, ఫిషర్, ఫిస్టులా వీటికి ఉండే లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, దీన్ని ఎలా నయం చేసుకోవచ్చు, హోమియోపతిలో వీటికి ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది, ఇలాంటి మరిన్ని వివరాలు వారిని అడిగి తెలుసుకుందాము. మీరు కాల్ చేయాల్సిన నెంబర్లు zero four zero two double three one zero six eight zero, two double three one zero seven one six. నమస్తే అండి అర్చన గారు. సో బేసిక్గా ఇప్పుడు చాలా మందిలో చూస్తూ ఉంటున్నాము, నిజంగానే చెప్పుకోవడానికి భయపడో లేకపోతే సిగ్గుపడో చాలామంది చెప్పరు, అండ్ త్వరగా ట్రీట్మెంట్ కూడా తీసుకోరు. సో అసలు ఇవి రావడానికి రీజన్ ఏంటంటారు?
సి అంటే ఒకప్పుడు ఆహ్, కేసెస్ తీసుకుంటే ఇప్పుడు చాలా మందిలో ఈవెన్ అంటే మధ్య వయస్కులలో కూడా ఈ సమస్యని బాగా గమనిస్తా ఉన్నాం. ఎస్పెషల్లీ ఈ హర్షమొలలు, తర్వాత హెమరాయిడ్స్ అంటాం కదా! లేకపోతే piles అని కూడా అంటూ ఉంటాము. తర్వాత ఫిషర్ కూడా. సో, ఒకప్పుడు ఏంటంటే ఎక్కడో ఒక ఫిఫ్టీ ఇయర్స్‌కో, సిక్స్టీ ఇయర్స్ ఏజ్ గ్రూప్ ఉన్న వాళ్ళు బాగా ఎక్కువ రోజులుగా ఈ మలబద్ధక సమస్య ఉన్న వాళ్ళలో మనము ఈ సమస్యను ఎక్కువగా గమనించేవాళ్ళం. బట్ ఇప్పుడు ఎందుకు ఆహ్, కేసెస్ అనేది డే టు డే లైఫ్‌లో పెరుగుతున్నాయి అంటే one thing is sedentary habits. అంటే మనము అంటే శారీరక శ్రమ అనేది అస్సలు లేకుండా ఉండటం. ఆహ్, ఈ అంటే ఈజీగా డైజెస్ట్ కాని ఫుడ్‌కి ఎక్కువగా ఆహ్, అట్రాక్ట్ అవ్వటం. సో, దానివల్ల మనకేంటంటే బాడీ మెటబాలిజం అనేది డిస్టర్బ్ అవ్వటం. అంత తీసుకున్నా కూడా దానికి తగ్గట్టుగా శారీరక శ్రమ అనేది చేయకపోవటం. Over calorie over calorie food, caloric food అనేది ఎక్కువగా తీసుకుంటూ ఫ్యాటీ కన్సంప్షన్ అనేది ఎక్కువగా చేసుకోవటం ఉన్న వాళ్ళలో కూడా మనకి ఈ మలబద్ధక సమస్య అనేది బాగా గమనిస్తూ ఉన్నాం. అండ్ ఆహ్, ల్యాక్ ఆఫ్ ఫైబర్. అంటే ఎక్కువగా ఈ నాన్ వెజిటేరియనో, ఫ్యాటీ ఫుడ్డో ఇట్లా ఎక్కువగా జంక్ అలా తీసుకొని తీసుకోవాల్సినటువంటి ఆహ్, ఏదైతే ఆహ్, ప్రాపర్‌గా మనకి హెల్తీ ఫుడ్ అనేది తీసుకోవాలో అది తీసుకోకుండా, ఎస్పెషల్లీ మనకి పీచు పదార్థం. మనం తీసుకునే ఆహారంలో ఈ ఫ్యాట్స్, కార్బ్స్, మినరల్స్ వీటితో పాటుగా మనకి రెగ్యులర్‌గా ఉండే డైట్‌లో హెల్తీగా ఉండాలి అన్నా కూడా, అంటే మనకి ప్రతి ఆర్గాన్ కూడా ప్రాపర్‌గా పనిచేయాలన్నా కూడా మనకి ఫైబర్ రిచ్ ఫుడ్ అనేది ప్రాపర్‌గా ఉండేటట్టు చూసుకోవాలి. బట్ అది ఎవరైతే ల్యాక్ ఉంటారో, అంటే ఎవరైతే తక్కువగా తీసుకుంటారో లేకపోతే అస్సలు తీసుకోరో, సో వాళ్ళలో కూడా మనకి ఈ హర్షమూలం లాంటి సమస్యలు ఎక్కువగా గమనిస్తున్నాం. అండ్ ఎక్కువ లాంగ్ అవర్స్ ఆఫ్ సిట్టింగ్. అంటే ఎక్కువగా ఈ హర్షమూలలో మనకి ఏంటంటే గంటల కొద్దీ కూర్చొని చేస్తూ జాబ్స్ చేస్తున్న వాళ్ళలో మనము ఈ సమస్యని గమనిస్తూ ఉంటాం. ఇది కాకుండా అన్నెసెసరీ మెడికేషన్స్, అంటే కొంతమంది భయం వల్లనో లేకపోతే ఓవర్ యాంగ్జైటీ వల్లనో లేకపోతే ఏదో అయిపోతుందన్న భయంతోనో చిన్న చిన్న వాటికి కూడా మెడికేషన్స్ అనేది వెళ్తూ ఉంటారు. ఎస్పెషల్లీ గ్యాస్ట్రిక్ అంటే యాంటాసిడ్స్ కావచ్చు, యాంటీహిస్టమిన్స్ కావచ్చు, అలర్జిక్ డ్రగ్స్ కావచ్చు, పెయిన్ కిల్లర్స్ కావచ్చు. సో దీనివల్ల కూడా మనకి ఈ సమస్య పెరిగే అవకాశం ఓవర్ బూజింగ్ అంటే ఓవర్ కన్జంప్షన్ అనేది ఉన్నప్పుడు జరుగుతూ ఉంది. థర్డ్ థింగ్ వచ్చేసరికి ఏంటంటే వాటర్ కన్సంప్షన్. వాటర్ అనేది వాళ్ళ బిఎంఐకి తగ్గట్టుగా తీసుకుంటున్నారా లేకపోతే తీసుకోవట్లేదా అనే ఫ్యాక్టర్ని బట్టి కూడా మనకి కేసెస్ పెరుగుతూ ఉన్నాయి. అండ్ ఎవరైతే నైట్ షిఫ్ట్స్ చేస్తూ ఉంటారో, ఎవరైతే రెగ్యులర్గా అంటే టైమింగ్స్ అనేది రొటేషనల్ షిఫ్ట్లో ప్రాపర్గా టైం అనేది నిద్రకి కానీ లేకపోతే తినే ఆహారానికి కానీ సరిగా పెట్టరు, ఒక మీల్కి ఇంకొక మీల్కి బాగా గ్యాప్ ఎక్కడైతే బాగా వస్తుందో వాళ్ళకి యాసిడిటీ అనేది చాలా రోజులుగా ఎవరికైతే ఉంటుందో వాళ్ళలో కూడా మనం ఈ సమస్యలు అనేది గమనిస్తూ ఉంటామండి.
సో బేసిక్గా ఏ ఏజ్లో వస్తుంది అంటారు? చాలామందికి ఇప్పుడు చిన్న ఏజ్లో కూడా వస్తుంది అని వింటున్నాము. సో బేసిక్గా ఏ ఏజ్లో వస్తుంది?
అంటే అది డిపెండ్స్ ఆన్ the case. అంటే ఒకప్పుడు మనకి చెప్తున్నాను కదా, అంటే డైజెషన్ ఇష్యూ ప్రాపర్గా లేకపోవడం అనేది మనకి ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ తర్వాతనే జరగాలి. అది which is a normal healthy process అని కూడా చెప్తూ ఉంటాం. అంటే ఆ టైంలో మనకి తీసుకునే ఆహారం ప్రాపర్గా డైజెస్ట్ కాదు కాబట్టి ఆబ్వియస్గా ఈ కాన్స్టిపేషన్ వస్తూ ఉంటుంది. బట్ ఇప్పుడు ఏంటంటే even twenty twenty five teenagers నుంచి అడల్ట్హుడ్ నుంచి అందరిలో కూడా మనకి ఈ సమస్యను ఎక్కువగా గమనిస్తూ ఉన్నాం because of other factors. ఇప్పుడు నేను ఇంతకుముందు ఏవైతే ఫ్యాక్టర్స్ అనేది చెప్పానో దానివల్ల కూడా మనకి ఎక్కువగా ఈ piles కావచ్చు, ఫిషర్ కావచ్చు, ఫిస్టులాస్. అంటే ఒకప్పుడు ఫిస్టులా ఎక్కడో ఈవెన్ ఫిఫ్టీ సిక్స్టీస్లో కూడా మనకి ఎక్కడో వెయ్యి మందిలో ఒకరికి కొంచెం కనిపించేది. ఇప్పుడు ఏంటంటే వందలో ఒకరికి కూడా మనకి ఫిస్టులాస్ అనేది గమనించడం జరుగుతుంది. So depends on the factors అండి. అంటే ఫుడ్ బట్టి కూడా వాళ్ళు చేసే జాబ్స్ని బట్టి వాళ్ళు ఏ రకంగా అంటే వాళ్ళ బిఎంఐకి తగ్గట్టుగా బాడీ అనేది ఉందా లేదా, లేకపోతే వెయిట్ ఎంతవరకు ఉన్నారనే దాన్ని బేస్ చేసుకొని. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్పాండిలైటిస్ లాంటి కండిషన్స్లో కూడా మనకి బవల్ కంట్రోల్ అనేది మిస్ అవుతూ ఉంటుంది. ఎనీ ఆటో ఇమ్యూన్ డిసీజెస్లో కూడా రిపీటెడ్గా డయేరియా అవ్వటం లేకపోతే రిపీటెడ్గా కాన్స్టిపేషన్ ఉండటం వల్ల కూడా మనకి piles, ఫిషర్, ఫిస్టులాస్ వస్తున్నాయి. ఈ మధ్య కాలంలో చిన్న వాళ్ళ నుంచి కూడా ఆటో ఇమ్యూన్స్ చూస్తూ ఉన్నాం కాబట్టి డెఫినెట్గా వయసుతో నిమిత్తం లేకుండానే మనకి ఈ piles, ఫిషర్, ఫిస్టులాస్ కామన్గా కనిపిస్తుంటుంది.
సో ఇప్పుడు ఈ piles, ఫిషర్, ఫిస్టులా లక్షణాలు ఏ విధంగా ఉంటాయి? మూడు ఒకేలా ఉంటాయా లేకపోతే ఏ విధంగా ఉంటాయి అంటారు లక్షణాలు?
అంటే మూడు బేసికల్లీ త్రీ కూడా యానల్ పెథలాజికల్ ఇష్యూస్. అంటే ఇక్కడ మలద్వారం ఎక్కడైతే ఉంటుందో అక్కడ వచ్చే ఇష్యూసే. అయితే ఫిషర్ కానీ ఫిస్టులాస్ కానీ మనకి ఎక్కడైనా అవ్వచ్చు. అంటే not only in the anus ఏరియానే కాకుండా ఈవెన్ డైజెస్టివ్ ట్రాక్లో కూడా మనకి ఫిస్టులాస్ ఫామ్ అవుతూ ఉంటాయి, రెస్పిరేషన్ ఎక్కడైనా కూడా అవుతూ ఉంటుంది. బట్ మోస్ట్లీ మనం వినేది యానల్ ఫిస్టులాస్ వింటూ ఉంటాం. సో ఏ రకంగా దీన్ని గుర్తిస్తాం అంటే అది పైల్సా లేకపోతే ఫిషరా ఫిస్టులానా అంటే దాదాపుగా ఇది యానల్ పెథలాజికల్ కండిషన్స్ కాబట్టి సిమ్టమ్స్ దాదాపుగా ఒకే రకంగా ఉన్నా ఒకటి రెండు సిమ్టమ్స్ వల్ల మనం డిఫరెన్షియేషన్ అనేది చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ అర్షమొలలో తీసుకుంటే ఏంటంటే మనకి మోషన్ వెళ్ళేటప్పుడు కంప్లీట్గా ఎవాక్యుయేషన్ అయ్యింది అన్న ఫీలింగ్ ఉండదు. అంటే మళ్ళీ మళ్ళీ మోషన్ వెళ్ళాలనిపిస్తుంటుంది. అంటే మార్నింగ్ బవల్ పాస్ చేసిన తర్వాత కూడా మళ్ళీ ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాతనో లేకపోతే ఈవినింగ్ రోజుకి త్రీ ఫోర్ టైమ్స్ వెళ్ళినా కూడా ఇంకా ఉంది అన్న ఒక feeling, urge for the stool అనేది మనం పైల్స్లో చూస్తూ ఉంటాం మోస్ట్ ఆఫ్ the piles కేసెస్లో. అంటే వాళ్ళకి మోషన్ అనే ఆ సెన్సేషన్ వచ్చింది అంటే వెంటనే they have to rush to the toilets, అంత ఫాస్ట్గా వాళ్ళు కంట్రోల్ చేసుకోవడం అనేది ఉండదు. At the same time bleeding అనేది కూడా అప్పుడప్పుడు అవుతూ ఉంటుంది. అది కూడా ఎక్కువగా ఈ అన్డైజెస్టెడ్ ఫుడ్ తీసుకున్న, నాన్ వెజిటేరియన్ తీసుకున్న, స్పైసెస్ ఎక్కువగా తీసుకున్న, మసాలా ఫుడ్ కానీ పచ్చళ్ళు కానీ అలా ఎక్కువ ఎక్కువ తీసుకున్నప్పుడు, వాటర్ కన్జంప్షన్ దానికి తగ్గట్టుగా లేనప్పుడు మనకి బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. పెయిన్ అనేది కొంచెం మైల్డ్గానే ఉంటుంది when compare to the ఫిషర్లో పోలిస్తే. పెయిన్ మనకి పైల్స్లో కొంత తక్కువనే ఉంటుంది. అది కూడా డ్యూరింగ్ డెఫికేషన్, అంటే మోషన్ వెళ్ళేటప్పుడు మనకి పెయిన్స్ ఉండటం, తర్వాత మోషన్ వెళ్ళిన తర్వాత పెయిన్ తగ్గిపోవటం, కొంచెం దురదలాగా అనిపించడం, మంటలాగా ఉండటం piles యొక్క లక్షణాలు.
సో మూర్తి గారు కాల్ చేస్తున్నారు డాక్టర్, అమలాపురం నుంచి కాల్ తీసుకుందాము.
యా,
మూర్తి గారు నమస్తే అండి.
మేడం, మనకి స్పాండిలైటిస్ అంటే డిస్క్ ప్రాబ్లం వచ్చిందండి నాకు. Disc C four C five Muscles కొంచెం లైట్గా ఉబ్బిందండి.
okay.
దానికి నేనండి ఇంత ముందాక మీ ఇంటర్నేట్ హోమ్ ఇంటర్నేషనల్ ఆడిన కాకినాడలో మెడిసిన్ ఆడానండి. దేనికండి అంటే చంటి పరంగా పులుపు తగ్గనాక వాడాను. ఈ ప్రాబ్లం వచ్చిన తర్వాత నేను ఇంగ్లీష్ మెడిసిన్లోకి వెళ్ళిపోయాను.
ఓకే.
వెళ్ళిపోతుందండి. ఈ ప్రాబ్లం ఏమవుతుందంటే మనకి తల తిరుగుతూ తల తిరుగుతూ కన్నా ఉంటుందండి. ఇది వాళ్ళు ఏదో మెడిసిన్ పెడుతున్నారండి, తగ్గుతుంది. అప్పుడు వాళ్ళు ఇచ్చిన మెడిసిన్ వాడుతుంటే ఏమవుతుందంటేనండి తగ్గుతుంది వస్తుంది, వేసుకుని వేసుకోకపోయినా ఒకలా ఉంటుందండి.
ఓకే.
మళ్ళీ homeo Care హోమియో కేర్లో మెడిసిన్ వాడితే బాగుంటుందని చెప్పి నేనండి కాకినాడ వెళ్ళడం దగ్గరికి ఎందుకని చెప్పండి ఇక్కడ డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. వెళ్తే నాకు సమస్యలు ఏం సమస్య ఏమైనా తగ్గిన సమస్య మళ్ళీ వచ్చింది. అంటే మెడ పట్టేయడం, మెడ చుట్టూ పెయిన్ వచ్చేయడం, మెడ తిప్పలేకపోవడం, ఎలా తిప్పలేకపోవడం జరుగుతుంది. నేను ఏం చేయను, డబ్బులు అడ్వాన్స్ డబ్బులు కట్టేసాను. కట్టేసిన తర్వాత జరిగింది మేడం, మరి ఇలా జరిగిందని మీ దగ్గర రాకుండా బాగుంది, నా పని నేను చేసుకున్నాను, మీ మీ మెడిసిన్ ఆడిన తర్వాత తేడా వస్తుందండి అని చెప్తే అలా అలాగ ఉంటుంది అన్నారండి. రెండు సార్లు వెళ్ళిన తర్వాత నేను మానేసాను వాళ్ళ దగ్గరికి వెళ్ళడం. ఇప్పుడు మీరు మళ్ళీ మీ దగ్గరికి వెళ్ళి తీసుకుంటే చికిత్స అండి, ఈ బ్రాంచ్కి వెళ్ళి నాకు ఏమన్నా దానివల్ల యూస్ అవుతుందండి, యూస్ అవుతుందండి.
యా, అంటే మీ వాయిస్ అంతా క్లియర్గా లేదు. బట్ the thing is మీరు ఏదో డిస్క్ బల్జింగ్ ఉంది అని చెప్తున్నారు, అంటే నడుము దగ్గర ఉన్నట్టుంది, ఎల్ త్రీ ఎల్ ఫోర్ ఏదో అంటున్నారు. సో ఇన్ కేస్ అంటే డిస్క్ బల్జింగ్ ఉంది, నడుము నొప్పి ఉంది అన్న దానికి కూడా మనకి homeo కేర్లో మెడిసిన్స్ ఉన్నాయి. మీరు ఇంకా homeo Care అని కూడా అంటున్నారు ఏదో, అంటే మీరు హోమియోపతి ఎక్కడ వాడారు? అంటే హోమియో కేర్లో హోమియోపతి వాడారా లేకపోతే బయట హోమియో క్లినిక్స్లో హోమియో వాడారా అనేది కూడా చూసుకోండి. ఈవెన్ homeo Care ఇంటర్నేషనల్ మీకు దగ్గరలో బ్రాంచ్ ఉంటే కనుక ఆ రిపోర్ట్స్ తీసుకొని వెళ్ళి అక్కడికి వెళ్ళి కన్సల్ట్ అవ్వండి ఒకసారి. మీరు బయట ఒకవేళ హోమియో వాడుంటే ఆ మెడిసిన్స్ ఏమన్నా మీకు తెలుసుంటే ఇది వాడాను, ఇన్ని రోజులుగా వాడాను, ఇలా ఉందని చెప్పండి. లేదు ఇంగ్లీష్ మెడిసిన్స్ కూడా సంథింగ్ ఏదో వాడానని చెప్తున్నారు, అవన్నీ కూడా సరిగా అంటే ప్రాపర్గా తీసుకొని వెళ్ళి దానికి తగ్గట్టుగా అంటే కొన్ని ఇన్వెస్టిగేషన్స్ కూడా if needed అవసరం అనుకుంటే చేస్తాం ఎంఆర్ఐ కానీ ఏదైనా. లేదు మీ దగ్గర ఒక సిక్స్ మంత్స్ ఎయిట్ మంత్స్ ఉంది అంటే అది కూడా సరిపోతుంది. దాని ప్రకారంగా ట్రీట్మెంట్ స్టార్ట్ చేయొచ్చు. అట్ the same time నడుము దగ్గర నొప్పి ఉందంటే మెడ దగ్గర కూడా నొప్పి వచ్చే ఛాన్సెస్ మోస్ట్ ఆఫ్ the కేసెస్లో ఉంటుందండి. ఎందుకంటే పైనుంచి కిందకి కనెక్షన్ ఉంటుంది కాబట్టి స్పైనల్ కార్డ్కి. సో ఒక్క దగ్గర డిస్క్ ఇష్యూస్ ఉంది, అక్కడ ప్రాపర్గా ట్రీట్మెంట్ లేదు, కూర్చునే పొజిషన్ సరిగ్గా లేదు అండ్ ట్రావెలింగ్ చేసేటప్పుడు ఇబ్బంది పడుతున్నారంటే ఖచ్చితంగా సర్వైకల్ ఇష్యూ కూడా వస్తూ ఉంటుంది. కాబట్టి ఒక దగ్గర ఉన్నప్పుడే దానికి ప్రాపర్ ఎక్సర్సైజెస్, మెడికేషన్స్ అనేది ఈవెన్ హోమియోలో కూడా పర్మనెంట్గా తగ్గేటట్టుగా ఉంది. ఒకసారి వీలైతే కనుక దగ్గరలో ఉన్న homeo Care ఇంటర్నేషనల్ బ్రాంచ్కి వెళ్ళి కన్సల్ట్ అవ్వండి. సో that మీకు పూర్తిగా తగ్గే అవకాశం most of the cases of స్పాండిలైటిస్లో ఉంటుంది.
Yes, thanks for calling అండి.
యా,
సో అర్చన గారు, బేసిక్గా ఇది మనం ఫస్ట్ గమనించినప్పుడు సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే స్టార్టింగ్ ఎవరు హాస్పిటల్కి వెళ్ళరు, ఫుడ్లోనో లేకపోతే చిన్న చిన్న మెడిసిన్స్ తీసుకుని తగ్గిపోతుందిలే అని అనుకుంటారు చాలామంది.
వెళ్ళరు.
సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అసలు? ఫస్టే చూపించుకోవాలా వెళ్ళి, ఏ విధంగా ఉండాలి?
యా, అంటే ఇనీషియల్గా ఏం అవసరం లేదు. అంటే ఎప్పుడైతే ఒక ఫస్ట్ సిమ్టమ్ కనిపిస్తుందో, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు piles మోస్ట్ ఆఫ్ the కేసెస్లో మనకి అంటే నాన్ వెజ్ తినేటప్పుడు కానీ, ఈ మసాలా స్పైసెస్ ఎక్కువ తీసుకుంటున్నప్పుడు ఎస్పె ఎస్పెషల్లీ మనకి ఇష్యూ అనేది కనిపిస్తూ ఉంటుంది. అంటే పెయిన్ రావటం మోషన్ వెళ్ళేటప్పుడు, తర్వాత కొంచెం మంటలాగా అనిపించటం, దురద అనిపించడం, మళ్ళీ మళ్ళీ మోషన్ వెళ్ళాలన్న ఫీలింగ్ అనేది అనిపించటం ఆ ఒక్కరోజు మాత్రమే ఉంటూ ఉంటుంది. అలాంటప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది యూజువల్గా, అంటే ఎందువల్ల నాకు ఇష్యూ వచ్చింది, ఏ ఫుడ్ తీసుకున్నప్పుడు మనకి ఇష్యూ వచ్చింది అనేది చూసుకొని దానికి కొంత అంటే అది మనము ఆ ఫుడ్ని అనేది మనం అవాయిడ్ చేసుకోవడం, లేకపోతే మినిమైజ్ చేయటం, వాటర్ కన్జంప్షన్ అనేది పెంచడం, ఎక్కువగా పీచు పదార్థం ఈ అంటే ఎక్కువగా లీఫీ వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఎక్కువగా తీసుకోవటం వల్ల కూడా మోస్ట్ ఆఫ్ the కేసెస్లో వితౌట్ మెడికేషన్ తగ్గిపోతుంది. బట్ ఇలాంటి జాగ్రత్తలు అంటే మార్నింగ్ లేవంగానే ఒక one to two glasses of warm water కానీ, ఎక్కువ సిట్టింగ్ జాబ్స్లో ఉన్నప్పుడు గంట కూర్చుంటే ఒక పది నిమిషాలు లేసి నడవడం కానీ, రెగ్యులర్గా ఫిజికల్ యాక్టివిటీ చేయడం కానీ, తర్వాత ఆహారంలో ఈ నేను చెప్పినట్టుగా ఫ్రూట్స్, సీజనల్ ఫ్రూట్స్ కావచ్చు, లీఫీ వెజిటేబుల్స్ ఎక్కువగా తీసుకొని మసాలా ఇవన్నీ తగ్గిస్తూ, ఎక్కువగా పుల్లగా ఉన్న పదార్థాలు కానీ తగ్గించుకుంటూ, అట్ the same time మసాలాతో పాటుగా ఈ పచ్చళ్ళు లాంటివి తగ్గించుకుంటూ ఉన్నా కూడా ఆ ఇష్యూ అలానే వస్తుంది. ఈవెన్ నార్మల్ బ్లాండ్ డైట్ తీసుకుంటున్నా కూడా పెయిన్ వస్తుంది, బ్లీడింగ్ అవుతుంది, అర్జ్ ఫర్ the stool ఉంది, విపరీతమైన ఇచ్చింగ్ ఉంటుంది అంటే మాత్రం ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ అయితే పూర్తిగా మనకి ఇనీషియల్ స్టేజ్ నుంచే ఉంటుంది కాబట్టి ఈవెన్ హోమియోలో మనకి త్రీ ఫోర్ మంత్స్లో సిమ్టమాటికల్ చాలా వరకు క్లియర్ అయిన కేసెస్ చాలానే ఉంటాయి. ఇన్ కేస్ అంటే వాళ్ళకి అవగాహన లేకనో, లేకపోతే వచ్చినప్పుడు ఒక పెయిన్ కిల్లర్ వేసుకోవటం, లేదు అంటే వాళ్ళకి ఏ ఫుడ్ వల్ల వస్తుందని తెలిసినా కూడా అది కంట్రోల్ చేసుకోకుండా కంటిన్యూస్గా తింటూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆ piles అనేది ఎక్స్టర్నల్ అంటే ఇంటర్నల్ పైల్ కాస్త ఎక్స్టర్నల్కి అంటే స్కిన్ లంప్స్ లాగా బయటికి రావటం, గ్రేప్స్ బంచ్ ఆఫ్ గ్రేప్స్ లాగా మూడు నాలుగు అది ఉండటం, సో అది ఏరియా మొత్తం క్లోజ్ అయిపోవడం, దానివల్ల మోషన్ వెళ్ళడానికి ఇబ్బంది పడటం, ఇట్లా కాంప్లికేట్ స్టేజ్కి వెళ్తూ ఉంటారు. కాబట్టి అంతవరకు వెళ్ళకుండా ఇనీషియల్గానే డైట్ చేసినా కూడా ప్రాపర్ ఫుడ్ తీసుకుంటున్నా కూడా వస్తుందంటే మాత్రం ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. సో అది మళ్ళీ కాంప్లికేట్ స్టేజ్కి వెళ్ళకుండా, ఎందుకంటే అంటే ఇనీషియల్గా ఏంటంటే తొందరగా తగ్గే అవకాశాలు ఉంటాయి. అదే బాగా టైం తీసుకున్నారంటే ఎక్కువ రోజులుగా మీరు నెగ్లెక్ట్ చేశారు, సో అప్పటికే అది ఇంటర్నల్ నుంచి ఎక్స్టర్నల్గా వచ్చింది, సిమ్టమ్స్ ఎక్కువగా కనిపిస్తున్నాయి అంటే the duration treatment అనేది కొంచెం పెరిగే అవకాశాలు ఉంటాయి. అప్పుడు కూడా తగ్గుతుంది, తగ్గదని కాదు, కాకపోతే పేషెంట్ సఫరింగ్ అనేది ఇమీడియట్గా తగ్గే అవకాశాలు తక్కువగా ఉంటూ ఉంటాయి. కాబట్టి ఇనీషియల్గానే దీన్ని కంట్రోల్ చేసుకునేటట్టుగా చూసుకోండి. ఎందుకంటే వన్స్ piles వచ్చింది ఖచ్చితంగా కాన్స్టిపేషన్ ఇష్యూ వస్తుంది. కాన్స్టిపేషన్ వచ్చింది అంటే మనం మోషన్ వెళ్ళేటప్పుడు బాగా స్ట్రెయిన్ అవ్వాల్సి వస్తుంది. ఆ స్ట్రెయిన్లో ఏమవుతుందంటే ఆ యానల్ దగ్గర కొంచెం కట్లాగా అవుతుంది, which is nothing but anal tear అంటాం. సో ఆ టేర్ వల్ల కూడా మళ్ళీ మనకి యానల్ ఫిషర్స్ ఫామ్ అవ్వటం, దానివల్ల విపరీతమైన మంట ఉండటం, కూర్చోవాలన్నా మంటే, నిలబడాలన్నా మంట, కంటిన్యూస్గా twenty four by seven even after defecation, అంటే మోషన్ వెళ్ళొచ్చిన తల తర్వాత కూడా ఆ పెయిన్ కానీ మంట కానీ మంటతో కూడుకున్న పెయిన్ కానీ కంటిన్యూస్గా ఉంటూ ఉండడం అనేది మోస్ట్ ఆఫ్ the కేసెస్లో మనం ఫిషర్లో చూస్తూ ఉంటాం. When compare to the హర్షమలతో పోలిస్తే ఫిషర్లో మనకి పెయిన్ సిమ్టమ్స్ అనేది ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అండ్ మోషన్ మీద కూడా ఒక చారికలాగా ఉండటం, అంటే కంటిన్యూస్గా బ్లీడ్ అవుతూ ఉండటం, వాటరీ కైండ్ ఆఫ్ ఊజింగ్ అంటే మోషన్ వెళ్ళే దగ్గర అంతా తడి తడిగా తేమ తేమగా ఉండటం ఫిషర్లో చూస్తాం. కాబట్టి మనం piles వచ్చినప్పుడు దాన్ని నెగ్లెక్ట్ చేయకుండా ఫిషర్ వరకు వెళ్ళకుండా ఇలా కాంప్లికేట్ స్టేజ్కి వెళ్ళకుండా ఖచ్చితంగా మార్నింగ్ లేవంగానే ఒక two to three glasses water తీసుకోండి. అవసరమైనప్పుడల్లా దాహం వేసినా వేయకుండా వాటర్ అనేది క్యారీ చేస్తూ తీసుకుంటూ ఉండండి. ఖచ్చితంగా డైలీ ఒక two to three seasonal fruits అనేది ఏదో ఒకటి, లైక్ జామకాయ కానీ దానిమ్మ కానీ బనానా కావచ్చు, తర్వాత ఎక్కువగా మనకి యాపిల్లో కానీ ఎక్కువగా మనకి పీచ్ ఉంటుంది, మస్క్ మెలన్, వాటర్ మిలన్స్లో కూడా ఉంటుంది. సో అవి ఎక్కువగా కన్సంప్షన్ చేయడం వల్ల కూడా మోషన్స్ అనేది ఫ్రీగా వస్తాయి. వన్స్ మోషన్ వచ్చిన తర్వాత ఫ్రీగా ఉంటే మోస్ట్ ఆఫ్ the cases తగ్గిపోతుంది. కొంతమందికి మోషన్ ఫ్రీగా ఉన్నా కూడా ప్రాబ్లం ఉంటుంది, అదే అదర్ ఫ్యాక్టర్స్ కూడా ఉంటాయి, వాటిని కూడా ఎలా కంట్రోల్ చేసుకోవాలనేది చెప్తాను.
సో కాల్ ఉన్నారు, కాల్ తీసుకుందామండి.
యా,
రామరెడ్డి గారు కాల్ చేస్తున్నారు ఆళ్ళగడ్డ నుంచి. నమస్తే అండి, ప్రాబ్లం చెప్పండి.
నమస్తే మేడం.
నమస్తే అండి, చెప్పండి.
మేడం నాకు మేడం నాకు L three L four L five S one దెబ్బతిందని డాక్టర్లు చెప్పారు మేడం.
ఓకే.
నాకు రైట్ సైడ్ దెబ్బతిందని వాళ్ళు చెప్తున్నారు ఎంఆర్ఐ రిపోర్ట్లు చూసి. నాకు నచ్చేది లెఫ్ట్ సైడ్ మేడం.
ఓకే.
ఇంకా దానికి మార్గం కనుకలేక అల్లాడిపోతున్నా మేడం. కర్నూలు, హైదరాబాదు, బెంగళూరు చూపించుకుంటుంటా, నడచలేను, కూర్చోలేను మేడం.
మీకు కర్నూలు దగ్గర అయితే ఒకసారి కర్నూలులో homeo Care ఇంటర్నేషనల్ బ్రాంచ్ కూడా ఉందండి. ఒకసారి మీరు తీయించుకున్న ఎంఆర్ఐ స్కాన్ ఏదైతే ఉందో లంబార్ స్పైన్ది, అది ఒకసారి వెళ్ళి చూపించండి. సో ఖచ్చితంగా అంటే మీకు ఫస్ట్ ఏదైతే మీరు కూర్చోలేకపోతున్నారు, నిలబడలేకపోతున్నారు, నడవలేకపోతున్నారు కదా, ఆ సిమ్టమ్ అనేది కొంతవరకు విత్ ఇన్ వన్ మంత్లోనే మనకి కొంత రిలీఫ్ అనేది వస్తుంది. సో ఎక్కువగా ఈ L three L four L five S one effect అయింది కదా అని చెప్పి సర్జరీ వరకు వెళ్ళొద్దు. ఎందుకంటే సర్జరీ ఒకవేళ ఫెయిల్ అయినా కూడా మళ్ళీ టోటల్గా ప్యారలైజ్డ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అంటే ఒక పక్షవాతం వస్తే ఏ రకంగా అవుతుంది అలా ఉంటుంది, నడకలో మార్పు అనేది వచ్చేస్తూ ఉంటుంది. అండ్ లోవర్ స్పైన్ చేస్తే పైన అప్పర్ స్పైన్కి కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి సర్జరీ అనేది వద్దు. మీరు ఒకవేళ సర్జరీ ప్లాన్ అనేది ఏమైనా ఉంటే before going to the surgery ఒక one to two months homeo care international homeopathy వాడి చూడండి, మీకు డెఫినెట్గా సిమ్టమాటిక్గా రిలీఫ్ అనేది వస్తుంది. లోపల నుంచి తగ్గడానికి మాత్రం కొంత టైం తీసుకుంటూ ఉంటుంది. సో ఈలోపు మేము ప్రాపర్గా ఎక్సర్సైజెస్ ఏవేవి చేయాలనేది కూడా చెప్తాం. ఇఫ్ మీరు ఒకవేళ చేయగలిగే ఏజ్ అయ్యి ఉండి, చేయగలిగే వయసు ఉండి, దాంతోపాటు మీ బిఎంఐ అంటే బరువు కరెక్ట్గా ఉంటే, సో దాంతోపాటుగా మెడిసిన్స్ కూడా వాడతారు కాబట్టి మీకు చాలా వరకు తగ్గుతుంది. మీరు దగ్గరలో homeo Care ఉంటే కనుక వెళ్ళి కన్సల్ట్ అవ్వండి.
మరో కాలర్ ఉన్నారండి, ఉమామహేశ్వర్ గారు కాల్ చేస్తున్నారు మిర్యాలగూడ నుంచి.
యా
నమస్తే అండి,
నమస్కారం అండి.
ప్రాబ్లం చెప్పండి.
నా పేరు ఉమామహేశ్వరరావు మేడం.
చెప్పండి.
మేము మిర్యాలగూడ నుంచి మాట్లాడుతున్నాం. మా బ్రదర్కి ఒక ఆయనకి ఫిషర్స్ లాగా వచ్చినాయండి. ఆసనం దగ్గర కాయల్లాగా వచ్చినాయి, బాగా పెయిన్ వస్తుంది. అది ఒక పది రోజుల నుంచి ఇబ్బంది పడుతున్నారు మేడం. అది చాలా ఇబ్బంది అవుతుంది. దానికి ఏమైనా మెడిసిన్ ఏమైనా చెప్తారా, ట్రీట్మెంట్?
యా లైవ్లో మెడిసిన్ చెప్పడం అనేది ఏమి ఉండదండి. ఎందుకంటే స్పెసిఫిక్ మెడిసిన్స్ అనేది మనకి హోమియోలో చాలా తక్కువనే ఉంటాయి. ఇట్లా వేయంగానే తగ్గిపోయే మెడిసిన్స్ కాదు. ఎందుకంటే మీరు అలా ఇమీడియట్గా తగ్గాలంటే పెయిన్ కిల్లర్స్ తీసుకోండి. పెయిన్ కిల్లర్స్ తీసుకుంటే మళ్ళీ అది అప్పుడు మందమే తగ్గుతుంది కానీ పూర్తిగా నివారణ అనేది ఉండదు. కాబట్టి మీరు ఒకసారి హోమియోపతి వాడాలనుకుంటే దగ్గరలో ఏదైనా క్లినిక్ ఉంటే వెళ్ళండి, లేదు homeo Care దగ్గరలో ఉంటే వెళ్ళి కన్సల్ట్ అవ్వండి. ఎందుకంటే ఆల్రెడీ బయటకి స్కిన్ ట్యాగ్స్ వచ్చాయని చెప్తున్నారు, బయట స్కిన్ ఉంది, ఆల్రెడీ పెయిన్ అనేది ఎక్కువగా ఉంది, మంట ఉంది, అండ్ ఫిషర్ ఎందువల్ల వచ్చింది అనేది మూలాల నుంచి మనకి హోమియో వాడిన తర్వాత చాలా వరకు కంట్రోల్ అయిపోతుంది. మళ్ళీ రికరెన్సీ కూడా ఉండదండి. ఇప్పుడు మీరు సర్జరీ చేసుకున్నా మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశాలు ఉంటాయి. బట్ వేరాజ్ హోమియోపతిలో వాడుకుంటే మీకు మళ్ళీ మళ్ళీ రాకుండా కూడా పూర్తి నివారణ అనేది ఉంది. అండ్ మళ్ళీ ఫ్యూచర్లో కూడా మళ్ళీ మనం మలబద్ధక సమస్య ఉన్నా కూడా ఈ ఇష్యూ అనేది రిపీట్ కాకుండా ఉంటుంది.
Yes, thanks for calling అండి.
yeah
సో homeo Care లో దీనికి సంబంధించి ఎలాంటి ఏ విధమైన ట్రీట్మెంట్స్ ఉన్నాయి piles కి కానీ ఫిషర్కి కానీ?
హోమియోలో ఏంటంటే బేసికలీ పెయిన్లెస్ ప్రొసీజర్స్తోనే, అంటే ఓన్లీ విత్ the medication మేము ఇచ్చే ఈ constitution genome formula based medicine ఏదైతే ఇస్తామో దాన్ని బేస్ చేసుకొని ఆ పేషెంట్కి ఏ మెడిసిన్ అయితే సూట్ అవుతుందో దాన్ని చూసుకొని కంప్లీట్గా, అంటే if needed ఏమైనా ఎగ్జామినేషన్స్ చేసిన తర్వాత అవసరం అనుకుంటే ఇన్వెస్టిగేషన్స్ అనేది కొలనోస్కోపీ, సిగ్మాయిడోస్కోపీ రాస్తాము. సో అలా చేసిన తర్వాత మనకి మెడికేషన్ ఏదైతే వాళ్ళకి సూట్ అవుతుంది, ఏ డోస్లో సూట్ అవుతుంది అనేది ఇవ్వడం జరుగుతుంది. వన్స్ మెడిసిన్ ఇచ్చిన తర్వాత ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఫాలోఅప్స్ ఉంటాయి. సో చాలా వరకు అంటే ఇప్పుడు ఏదైతే సిమ్టమ్స్ అనేది ఉంటుందో బ్లీడింగ్ కావచ్చు, లేకపోతే పెయిన్ కావచ్చు, ఇచ్చింగ్ కావచ్చు, డెఫికేషన్స్లో ఇష్యూస్ అంటే కంటిన్యూస్గా మంటలాగా అనిపించటం కానీ, మోషన్ హార్డ్గా రావటం కానీ, ఇలాంటి సమస్యలు అనేది మనకి విత్ ఇన్ వన్ మంత్లోనే చాలా వరకు సిమ్టమాటిక్గా, అంటే చాలా వరకు అంటే eighty to ninety percent one మంత్లో ఏం తగ్గదు, కానీ మీకు ఆ రిలీఫ్ అనేది విత్ ఇన్ వన్ మంత్లోనే కనపడడం అనేది జరుగుతుంది. దాంతోపాటుగా డైట్ అనేది చెప్తాం కాబట్టి డెఫినెట్గా పేషెంట్కి అది ఎంతో కొంత హెల్ప్ అవుతూ ఉంటుంది. సో homeo కేర్లో ఏంటి స్పెషాలిటీ అంటే మెడిసిన్స్ వాడిన తర్వాత అంటే మరీ లాంగ్ టర్మ్ మెడిసిన్స్ అనేది వాడాల్సిన అవసరం లేకుండా డిపెండ్స్ ఆన్ the chronicity, వాళ్ళకి ఎన్ని రోజుల నుంచి ఉంది, ఎందువల్ల వచ్చింది అనే దాన్ని బట్టి ఎన్ని రోజులు మెడికేషన్ వాడాలని చెప్తూ ఉంటాం. సో ఆ కోర్స్ అనేది వాళ్ళు కంప్లీట్ చేస్తే కనుక కంప్లీట్గా మళ్ళీ భవిష్యత్తులో పునరావృతం అయ్యేటటువంటి ఛాన్సెస్ అనేది which is very less అని చెప్పుకోవచ్చు.
సో ఖచ్చితంగా ట్రీట్మెంట్ తీసుకోవాలంటారా, లేకపోతే ఈ మెడిసిన్స్తో తగ్గుతుంది అంటారా?
అంటే ఖచ్చితంగా మెడిసిన్స్ అనేది డిపెండ్స్ ఆన్ కేస్. అది చెప్పాను కదా, ఇనీషియల్గా ఉన్నప్పుడు మనం డైట్ ఫ్యాక్టర్స్ అనేది కంట్రోల్ చేసుకుంటూ ఎందువల్ల వాళ్ళకి అది ఆ ప్రాబ్లం అనేది వస్తుంది అనేది చూసుకొని దాన్ని వాళ్ళు మాడిఫై చేసుకుంటే వాళ్ళ లైఫ్ స్టైల్ నుంచి డెఫినెట్గా ఇనీషియల్ స్టేజ్లో మాత్రం మెడికేషన్ అవసరం లేకుండా జరుగుతుంది. బట్ ఆ మోడిఫికేషన్స్ లైఫ్లో వచ్చిన తర్వాత కూడా సిమ్టమ్స్ అనేది ఉంది అంటే కనుక డెఫినెట్గా ప్రాపర్ కన్సల్టెంట్ని కలిసి దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి. అంటే అది తగ్గిపోయిందా, తగ్గిపోయేంత వరకు పూర్తిగా మెడికేషన్ అనేది కంప్లీట్గా వాడితేనే మళ్ళీ రాకుండా కూడా ఉంటుంది, ఎస్పెషల్ ఇన్ the homeopathy మెడికేషన్స్లో.
So ఎంత టైం టేకింగ్ అంటారు?
yeah
లైక్ ఇప్పుడు ట్రీట్మెంట్ కానివ్వండి, లేకపోతే మెడిసిన్స్ యూసేజ్ కానివ్వండి, కొంతమంది చాలా తొందరగా తగ్గిపోవాలి అని అనుకుంటారు.
అవును.
సో ఎంత టైం ఉంటుంది? డిపెండ్స్ ఆన్
అంటే డిపెండ్స్ ఆన్ the case, అది వాళ్ళ యొక్క క్రానిసిటీని బట్టి ఉంటుంది. కొంతమంది పోస్ట్ హెమరాయిడెక్టమీ వస్తారు, ఫిస్టులెక్టమీ తర్వాత, ఫిషరెక్టమీ తర్వాత వస్తుంటారు. వాళ్ళకి డెఫినెట్గా టైం తీసుకుంటుంది. బట్ డైరెక్ట్గా మా దగ్గరికి వచ్చిన వాళ్ళకి విత్ ఇన్ ఫైవ్ సిక్స్ మంత్స్లోనే చాలా వరకు కంట్రోల్ అయిపోతుంది, ఇబ్బంది ఉండదు. యా.
సో ఇప్పుడు చాలా కొత్త ట్రీట్మెంట్స్ కూడా వస్తున్నాయి homeo కేర్లో. సో పైల్స్కి కానివ్వండి, ఫిషర్కి, ఫిస్టులాకి చాలా పెయిన్ఫుల్ ఉంటుంది. సో కంపేర్ టు నార్మల్ మనకి వేరే డిసీజెస్తో కంపేర్ చేస్తే సో ఇది చాలా పెయిన్ఫుల్ ఉంటుంది and they cannot sit and కూర్చుని లేకపోతే కంఫర్టబుల్గా ఉండలేదు.
యా.
సో వీటన్నింటి కోసం ఏ విధంగా ఉంటుంది ట్రీట్మెంట్ అండ్ మోరోవర్ ఇప్పుడు వచ్చిన ట్రీట్మెంట్స్లో homeo కేర్లో ఉన్న ట్రీట్మెంట్స్ గురించి?
యా, homeo కేర్లో చాలా వరకు అంటే మోస్ట్ ఆఫ్ the కేసెస్లో అంటే విత్ ఇన్ మంత్స్లోనే తగ్గిపోయిన కేసెస్ చాలా ఉంటాయి. విత్ కాన్స్టిట్యూషన్ జీనోమ్ ఫార్ములాతో పాటుగా వాళ్ళకి కొన్ని కౌన్సిలింగ్ సెషన్స్ ఉంటాయి. అంటే if needed కొంతమందికి అవి చెప్పుకోవడానికి, ఎస్పెషల్ అమ్మాయిల దగ్గర తీసుకొని చెప్పుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. సో వాళ్ళకి ఏ రకంగా చూడాలనే దాన్ని కేసుని బట్టి will discuss అన్నమాట. యా.
ఎస్, కాలర్ ఉన్నారని కాల్ తీసుకుందాం. భారతి గారు కాల్ చేస్తున్నారు హైదరాబాద్ నుంచి. నమస్తే అండి.
మేడం, మా అమ్మకి మామూలు అట్లానే సేమ్ సమస్య వచ్చింది మేడం.
ఎస్, ప్రాబ్లమ్
ఇట్లా మీరు ఒక మంచి కడుపులో అనుకుంటే హాస్పిటల్లో జాయిన్ చేశాము.
ఓకే.
ఆ, అయితే అవి టాబ్లెట్స్ మెడిసిన్ తీసుకున్న తర్వాత అమ్మకి ఒక టూ డేస్ కంటిన్యూ మింగింది మేడం వాళ్ళు చెప్పిన ప్రాసెస్లో. ఆ తర్వాత ఇంకా బ్లడ్ మోషన్స్ వచ్చాయి మేడం.
బ్లడ్ మోషన్స్ వచ్చాయి.
ఆ బ్లడ్ మోషన్స్ ఇంకా కూర్చోలేకపోయినా పడుకోలేదు. ఫిఫ్టీన్ మినిట్స్ ఒకసారి వెళ్ళడం అయింది. ఆ వచ్చేటప్పుడు ఆ పెయిన్ ఎలా అంటే ఇంకా మ- మనం ఫైర్ ఎట్లా పెడితే మంట వస్తుంది అంత మంట వచ్చేసింది మీకు.
ఓకే ఓకే అంటే
ఇప్పుడు ఆ- Madam.
Yeah! Blood motions అంటే చూడాలమ్మా అది. అంటే డిజెంట్రీ లాగా ఉంది కాబట్టి మోషన్ అంటే లూజ్ మోషన్ విత్ బ్లడ్ పడుతూ ఉంటుంది. దాన్ని డిజెంట్రీ అంటాం. అంటే ఇలా బ్లడ్ మోషన్స్ అనేది త్రీ ఫోర్ కండిషన్స్లో ఉంటుంది. అంటే పర్టికులర్గా మనకి ఎనీ ఆటో ఇమ్యూన్ డిసార్డర్స్లో ఎస్ఎల్ఈ లాంటి కండిషన్స్లో కూడా ఉంటుంది. ఎస్పెషల్లీ అల్సరేటివ్ కొలైటిస్ కానీ, క్రాన్స్ డిసీజ్లో కానీ, ఐబిఎస్ లాంటి కండిషన్స్లో కానీ, తర్వాత కొలైటిస్ లాంటి కండిషన్స్లో whether it might be an acute or chronic కండిషన్స్లో మనకి ఇట్లా డిజెంట్రీ టైప్ ఆఫ్ అంటే లూజ్ మోషన్స్తో పాటుగా లేకపోతే సాఫ్ట్ స్టూల్తో పాటుగా బ్లడ్ పోతూ ఉంటుంది. అంటే తిన్న వెంటనే ఎస్పెషల్లీ అంటే కొంచెం తిన్నారు, ఏదైనా food solid or liquid anything తీసుకున్నా కూడా they use to rush to the toilets. అంత విపరీతమైన kind of motions with bloody motions ఉంటుంటుంది. బట్ ఏదైనా మెడికేషన్ తీసుకున్నాక వచ్చింది అంటున్నారు కాబట్టి ఒక ఒక చూడండి, ఒక వన్ వీక్ ఒక టెన్ డేస్ ఆ మెడిసిన్ ఏదైతే వాడారో అది ఆపండి, ప్రాపర్ డైట్ అనేది ఇవ్వండి. ఒక వన్ వీక్ టెన్ డేస్లో కూడా కంట్రోల్ అవ్వట్లేదు అంటే మాత్రం ఒకసారి కొలనోస్కోపీ అండ్ సిగ్మాయిడోస్కోపీ కూడా చేయించండి అమ్మా. ఎందుకంటే కంటిన్యూస్గా అలా బ్లడీ మోషన్స్ అవుతే ఎనీమియా, మళ్ళీ షాక్కి గురవ్వడం కూడా జరుగుతుంటుంది. కాబట్టి ఈ రెండు ఇన్వెస్టిగేషన్స్ చేసి మీరు దగ్గరలో ఉన్న కన్సల్టెంట్ని కలవండి.
So moreover doctor, treatment start చేసిన తర్వాత ఏ విధమైన ఫుడ్ తీసుకోవాలి?
yeah!
సో this is చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మనకి మెడిసిన్స్ ట్రీట్మెంట్తో పాటు ఇది కూడా చాలా ఎఫెక్ట్ ఉంటుంది మన బాడీ మీద.
యా!
సో ఏ విధమైన ఫుడ్ తీసుకుంటే మంచిది?
అంటే హోమియో మెడిసిన్ స్టార్ట్ చేసేటప్పుడు అయితే మేము పెద్దగా ఫుడ్ రెస్ట్రిక్షన్స్ ఏమీ చెప్పాము. జస్ట్ ఒక కెఫిన్ అనేది అంటే కాఫీ అనేది అవాయిడ్ చేయమని చెప్తాం. అదొకటి మాత్రమే హోమియోపతికి. అట్ the same time కొంచెం రా ఆనియన్ అనేది మినిమైజ్ చేయమని చెప్తాం. That is అంటే ఏ డిసీజ్ కోసం హోమియోపతికి ట్రీట్మెంట్స్కి వచ్చినా ఆ రెండు మాత్రం అవాయిడ్ చేయమని చెప్తాము. బట్ వేరాజ్ రిమైనింగ్ డైట్ అనేది మనకి వాళ్ళకున్న వ్యాధిని బట్టి, ఇప్పుడు piles, ఫిషర్, ఫిస్టులాస్ ఉన్నాయి, వీళ్ళకి వాళ్ళ సమస్యని బట్టి ఈ డైట్ తీసుకోవాలని చెప్తాం రెగ్యులర్గానే. అంటే లైక్ ఇప్పుడు పీచు పదార్థం ఎక్కువ తీసుకోండి, వాటర్ అనేది మీకు హైట్కి తగ్గట్టుగా ఏజ్కి తగ్గట్టుగా తీసుకోండి. అట్ the same time దానిలో కూడా వాటర్ అంటే ఇప్పుడు ఫర్ సీకేడీ కేసెస్కి piles ఫిషర్ ఉన్నప్పుడు వాటర్ ఎక్కువ తీసుకోమని చెప్పాం. సో వాళ్ళ కేసుని బట్టి ఇంత వాటర్ తీసుకోవాలి కంపల్సరీగా అని చెప్తాం. ఖచ్చితంగా ఏదో ఒక లీఫీ వెజిటేబుల్ అనేది ఉండేటట్టుగా చూసుకోమని చెప్తాం. ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్ తీసుకోమని చెప్తాం. నాన్ వెజిటేరియన్ ఎంత వీలైతే అంత తక్కువగా తీసుకోమని చెప్తూ ఉంటాం. ఎస్పెషల్లీ ఈ అంటే కర్డ్ కన్నా మ్యాక్సిమం బటర్ మిల్క్కి తీసుకోమని, కొబ్బరి నీళ్ళు అలా తీసుకోమని చెప్తాం. Milk intolerance most of the కేసెస్లో ఈ మధ్య కాలంలో చూస్తూ ఉన్నాం కాబట్టి గ్యాస్ట్రిక్ ఇష్యూస్ కూడా పెరుగుతూ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మిల్క్ అనేది అవాయిడ్ చేయమని ఇలాంటి కండిషన్స్లో చెప్తూ ఉంటాం. At the same time sitting jobs ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా నడవాల్సి ఉంటుంది. ఎక్కువసేపు బాడీ మాస్ ఇండెక్స్ అనేది ప్రాపర్గా ఉందా లేదా అనేది చూసుకోవాలి. అండ్ జంక్ అంటే which is a preserve food కానీ ప్యాకెట్ ఫుడ్ కానీ ఏదైనా ఉంది, ఫ్రోజన్ ఫుడ్ అనేది చాలా వరకు కంట్రోల్ చేసుకోమని చెప్తాం. వీటితో పాటుగా ఏదైనా మెంటల్ స్ట్రెస్ కానీ ఆల్కహాల్ కానీ స్మోకింగ్ కానీ ఎక్కువగా ఉంటే అది కూడా ఆపమని చెప్తూ ఉంటాం. yeah!
Right, thank you so much doctor for joining with us.
Thank you.
చూసారుగా, ఇది వాళ్ళ డాక్టర్స్ టైం. చూస్తూనే ఉండండి సాక్షి.